ఇటీవల పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భజన చేసేవాళ్లు ఎక్కువయ్యారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో పవన్ భజన పరులు రోజురోజుకు పెరిగిపోతున్నారు. పవన్ భజన చేసేవారిలో అందరికంటే ముందుగా గుర్తొచ్చే పేరు నిర్మాత బండ్ల గణేష్. సొంత తల్లిదండ్రుల కంటే పవన్ కళ్యాణే నాకు ఎక్కువని, my name is Bandla Ganesh, my God is Pawan అని బండ్ల గణేష్ అంటుంటారు. ఇక ఆయన తర్వాత గుర్తొచ్చే రెండో పేరు హీరో నితిన్. తన సినిమాల్లో పవన్ డైలాగ్ లేనిదే నితిన్ సినిమా తీయడు. తన ప్రతి సినిమాలో పవన్ కళ్యాణ్ భజన చేయాల్సిందే. తాజాగా వివాదాస్పద డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కూడా పవన్ భజనలో చేరిపోయారు. ఎప్పుడూ వివాదాస్పద ట్వీట్స్ చేస్తూ వార్తల్లో నిలిచే ఆర్జీవి మళ్లీ ట్వీట్లతో వార్తల్లోకి వచ్చాడు. గతంలో పలుసార్లు పవన్పై ట్వీట్ల వర్షం కురిపించిన రాము మరోసారి పవన్పై ట్విట్టర్లో స్పందించారు. పవన్ నాకు దేవుడితో సమానమని, దేవుడి స్థానంలో పవన్ను ఉంచాలని ట్విట్టర్లో తెలిపారు. నాకు మొక్కలంటే ప్రేమ అంటూ ఇటీవల పవన్ పేరిట ట్విట్టర్లో ఓ పోస్ట్ వచ్చింది. దీనిపై స్పందించిన వర్మ తనదైన శైలిలో దానికి కామెంట్ చేశాడు. పవన్ కళ్యాణ్ దేవుడని ఎల్లప్పుడూ నమ్ముతానని, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి, భద్రాద్రి రామయ్య, బాలాజీ దేవుళ్ల స్థానాలను పవన్తో భర్తీ చేయాలని ఆర్జీవీ అన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.